హలో అండి, ఈ వీడియో వచ్చేసి రసం రెసిపీ. ఈ రసం అయితే కొంచెం చిక్కగా ఉంటుందండి. రెగ్యులర్గా చేసుకునే రసం వచ్చి కొంచెం లిక్విడీగా ఉంటుంది కదా, వాటరీగా. దాంతో పోలిస్తే కొంచెం చిక్కగా ఉంటుంది అంతే అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం అయితే టమాటాలని ఉడకబెట్టుకోవాలి. ఇలా రెండు ముక్కలుగా కట్ చేసి ఉడకబెట్టుకోవాలి. చింతపండు కొంచెం నానబెట్టుకోవాలి. స్టవ్ పైన గిన్నె పెట్టి రెండు టీ స్పూన్ల కందిపప్పు సన్నని మంట మీద వేయించాలి. దాంట్లోనే పావు టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ ధనియాలు వేసి వేయించాలి. ఇవన్నీ వేగిన తర్వాత చివర్లో ఒక ముప్పావు టీ స్పూన్ అంత జీలకర్ర వేసి ఇంకొక అర నిమిషం పాటు వేయించుకోవాలి. వీటినైతే చల్లార్చుకొని పొడి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు టమాటా ఉడికింది, దీన్ని కూడా చల్లార్చుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయిన ఈ పప్పులు ఉన్నాయి కదా, వీటిలో కొన్ని మిరియాలు వేయాలి. మిరియాలు వేయించుకోవచ్చు ఇష్టమైతే. ఇలాగ పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే టమాటా కూడా చల్లారిన తర్వాత ఇలా పైన తొక్క తీసేయాలి. ఇంకా వీటిని మిక్సీ పట్టుకోవచ్చు, లేదు అంటే అలాగే మ్యాష్ చేసుకోవచ్చు. గరిటెతో కానీ ఏదైనా మ్యాషర్తో కానీ మ్యాష్ చేసుకోవచ్చు. నేనైతే మిక్సీ పడుతున్నాను. ఇప్పుడు ఈ టమాటా పల్పు, అలాగే చింతపండు రసం, ఇంకా తగినంత నీళ్లు వేసుకోవచ్చు. టమాటా ఉడకబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు కూడా వేయాలి. ఇంకా మనకి ఎంత కావాలో క్వాంటిటీ చూసుకొని నీళ్లు వేయాలి. దీంట్లో కారం రుచికి సరిపోను కారం వేయాలి. కారం వద్దు అనుకుంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. అలాగే ఉప్పు కూడా రుచికి సరిపోను వేసుకోవాలి. ఇందాక పొడి చేసాం కదా కందిపప్పు ధనియాలు, ఆ పొడి కూడా వేయాలి. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, చిన్న బెల్లం ముక్క, అర టీ స్పూన్ అంత పసుపు, ఇవన్నీ వేసి ఒకసారి కలిపేసి స్టవ్ పైన పెట్టేసి మరిగించాలి. ఒక పది పన్నెండు నిమిషాల పాటు మరిగించుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది మనకి మరుగుతున్నప్పుడైతే. అంతే అండి, ఒక పది పన్నెండు నిమిషాలు మరిగిన తర్వాత చివరిగా పోపు పెట్టుకోవాలి. స్టవ్ పైన గిన్నె పెట్టి ఒక టేబుల్ స్పూన్ అంత నూనె వేసి పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు ఇష్టమైతే. కొంచెం కరివేపాకు వేసి కొంచెం ఇంగువ కూడా వేయాలి. ఇంకా అవి పోపు బాగా వేగిన తర్వాత రసంలో వేసేయాలి. అంతే అండి, రసం అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి మనకి రైస్తో తింటున్నా, ఇడ్లీతో కూడా తినొచ్చండి. ఇడ్లీతో కూడా బాగుంటుంది ఇది. ట్రై చేసి చూడండి తప్పకుండా. Thank you, thanks for watching. Please subscribe to my channel. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.